ముందుగా ఈ గుండి ఫ్రంట్ కాజా ఫలాయికి కరెక్ట్గా పెట్టుకుంటే అక్కడ సీట్కి కరెక్ట్ జాయింట్ అవుతుందండి. ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఒక రెండు దారాలు ఇది పైకే ఉండి ఇలా స్టిచ్ వేసుకుందాం. ఇక్కడ వచ్చాక దీన్ని ఇలా ఎక్కువ ఫోల్డ్ చేయొద్దండి, కొంచెం ఇట్లా కొంచెం ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఈ రెండు చూసుకోండి, ఇలా ఈ రెండు ఇలా చూసుకోండి, కరెక్ట్గా వస్తుంటాయి. ఇలా చూసుకొని ఇక్కడ కరెక్ట్ ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఇదంతా నీట్గా చేసుకుంటే సీట్ బెల్ట్ రింకల్ రాదండి, అందుకే ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెము స్టిచ్ వేసుకోవాలి, చాలా ఎడల్పు తీసుకోరాదు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రావాలి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని చూస్తే చూడండి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీనికి బెల్ట్ వేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ నిదానంగా కిందది ఎగ్గుకోవద్దండి, ఫ్రీగా గిడాలి. రెండు ఎగ్గుకుంటే రింకల్స్ వస్తాయి. రెండు సరి సమానం తీసుకోవాలి, బెల్ట్ ఫ్రంట్. ఇది కూడా అంతే అండి. ఈ గ్రిప్పరు ఈ బెల్ట్ సరి సమానంగా వదలాలి, ఇలా ఎగ్గుకోకండి, మళ్ళీ రింకల్స్ వస్తాయి అవి.
ఈ బెల్ట్ ఆల్రెడీ కుట్టాను కాబట్టి నేను ఎక్కువ చూపించటం లేదు బెల్ట్. మనకి ఇప్పుడు రింకల్స్ రాకుండా సీట్ కట్ బెల్ట్ ఎలాగో చూపించబోతున్నాను అంతే. బెల్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సీట్ కట్ రింకల్స్ రాకుండా దీన్ని జాయింట్ చేద్దాం. ఇలా చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకోండి, ఫ్రీగా వదలండి. చూడండి, ఇలా జాయింట్ కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇలా చూడండి, ఇక్కడ ఈ జాయింట్ ఈ జాయింట్ పర్ఫెక్ట్గా కలవాలి. ఇలా ముందుగా స్టిచ్ వేసుకుందాం. ఇలా ముందు మెల్లగా ఇక్కడ నిలబెట్టి ఇలా కొంచెం క్రాస్ తీసుకోవాలండి. క్రాస్ తీసుకున్నప్పుడు ఇది ఇలా ఫోల్డ్ అయినప్పుడు ఇక్కడ మనకు టైట్ రాదు, ఫ్రీగా వస్తుంది. అది టైట్ వచ్చినప్పుడే బెల్ట్ రింకల్ తిరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ స్టిచ్ వేసుకుందాం. సీట్ స్టిచ్ ఇక్కడ చాలా యువతలకు రావద్దండి, దీని స్టిచ్ పక్కలోనే రావాలి, ఓర్లకు పక్కలోనే. ఇక్కడ నుంచి కొంచెం అప్పుగా రావాలి ఇట్లా. ఇప్పుడు ఇలా తిప్పుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలండి. దీన్ని ఇలా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్గా ఇలా రెండు వేలతో ఇలా అనుకొని కరెక్ట్గా ఈ సీట్ జాయింట్కి ఈ జాయింట్కి కలవాలి. ఇలా స్టిప్గా పెట్టుకొని ఇట్లా స్టిచ్ వేసుకుందాం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ కుట్టేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్గా వస్తుంది. ఈ సీటు రింకల్ తిరగదు ఫార్మల్ ప్యాంట్కి. చూడండి, సీట్ కరెక్ట్ కూర్చోవాలి. ఇలా కరెక్ట్ కూర్చుంటే ఇక్కడ ఫ్రీగా వస్తుంది. ఇక్కడ మీరు కూర్చున్నా లేచినా ఫ్రీగా వస్తుంది. ఇంతే ఇడాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఇక్కడ ఇలా తీసుకోకూడదు, ఇంతే రావాలి. ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.